హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మంచి రుచికరంగా పాలకూర పప్పును తయారు చేసుకుందాము. ఈ పాలకూర పప్పు తయారు చేసుడు పెద్ద కష్టమేం కాదు. మనం ఇప్పుడు అలకగా మంచి రుచికరంగా తయారు చేసుకుందాము. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ఇట్లా పాలకూర పప్పు తయారు చేసుకొని చూడుర్రి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుడైతే మర్చిపోకుర్రి. ఇక ఈ పాలకూర పప్పు తయారు చేయడానికి నేను ఇక్కడ ఒక రెండు వందల యాభై గ్రాముల పాలకూరను తీసుకొని ఈ పాలకూరను వీడియోలో చూపిస్తున్నట్లు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఈ పాలకూరను శుభ్రంగా నీళ్ళతో కడిగి పక్కకు పెట్టుకుంటున్నా. ఇక ఇప్పుడు ఒక మిక్సర్ గ్రైండర్లో ఒక రెండు పచ్చిమిరపకాయలను ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. అట్లనే ఒక పది పదిహేను వెల్లిపాయలు, సగం చెంచా జీలకర్ర వేసుకొని వీటిని కొంచెం కచ్చపెచ్చ గ్రైండ్ పట్టుకోవాలి. చూస్తున్న వీడియోలో వాటిలో కచ్చపెచ్చ గ్రైండ్ పట్టుకొని వీటిని కొద్దిసేపు పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు ఒక చిన్న గిన్నెల ఒక చిన్న గోలి సైజ్ అంతా చింతపండును వేసుకొని దీనిలో కొన్ని నీళ్లు పోసుకొని కొద్దిసేపు నానబెట్టుకోవాలి. ఇక ఇప్పుడు ఒక కుక్కర్లో ఒక కప్పు కందిపప్పు వేసుకోవాలి. అట్లనే దీనిలో కొన్ని నీళ్లు పోసుకొని ఈ పప్పును ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇక్కడ కప్పు పప్పు అంటే రెండు వందల గ్రాములు, పాలకూర మనం రెండు వందల యాభై గ్రాములు తీసుకున్నాం కదా, అందుకని రెండు వందల గ్రాముల కందిపప్పు తీసుకున్నా. ఇక పప్పును శుభ్రంగా కడుక్కున్నాక ఇప్పుడు దీంట్లో ఒక మూడు కప్పుల నీళ్ళు పోసుకోవాలి. అట్లనే చిటికెడంత పసుపు, కొంచెం నూనె కూడా వేసుకొని ఈ కుక్కర్ మీద మూత పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మంట కొంచెం ఎక్కువ పెట్టుకొని ఎక్కువ మంట మీద ఒక రెండు విజిల్స్ వచ్చేదాకా ఈ పప్పును ఉడికించుకోవాలి. ఇక రెండు విజిల్స్ వచ్చినాక కుక్కర్ మీద మూత తీసి ఈ పప్పును ఒకసారి కలుపుకోవాలి. మనకు పప్పును బాగా మెత్తగా ఉడికించుకోవద్దు, కొంచెం పలుకు పలుకు ఉడికించుకోవాలి. చూస్తున్నారు వీడియోలో అట్లా పప్పు పలుకు పలుకు ఉడకాలి. ఇక పప్పును ఉడికించుకున్నాక ఇప్పుడు దీంట్లో మనం గ్రైండ్ పట్టుకున్న పచ్చిమిరపకాయ పేస్టు, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక చిన్న గరిటెడు కారము, మనం నానబెట్టుకున్న చింతపండు, అట్లనే మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూరను వేసుకోవాలి. వేసుకొని అన్నీ చక్కగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మంట మామూలుగా పెట్టుకోవాలి. మామూలు మంట మీదనే అన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో మళ్ళొక సగం కప్పు నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని అన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. ఇక అన్నిటిని కలుపుకున్నాక ఇప్పుడు ఈ కుక్కర్ మీద మూత పెట్టుకొని తక్కువ మంట మీద మళ్ళొక్క రెండు విజిల్స్ వచ్చేదాకా ఈ పప్పును పాలకూరను ఉడికించుకోవాలి. ఇక కుక్కర్ రెండు విజిల్స్ ఇచ్చింది కదా, ఇచ్చినాక ఇప్పుడు కుక్కర్ మీద మూత తీసుకోవాలి. మూత తీసి పాలకూర పప్పు ఉడికిందో లేదో ఒకసారి కలుపుకొని చూసుకోవాలి.
ఇక పాలకూర పప్పు మంచిగా ఉడికితే ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి ఇవన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇక ఇప్పుడు దీంట్లోకు పోపు కావాలి. పోపు కోసం అని చెప్పి స్టవ్ మీద ఒక పోపు గిన్నె పెట్టుకొని స్టవ్ మంట తక్కువ పెట్టుకొని ఈ పోపు గిన్నెలో ఒక రెండు పావుల నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక దీంట్లో ఒక నాలుగైదు వెల్లిపాయలు, సగం చెంచాడు ఆవాలు, సగం చెంచాడు జీలకర్ర, నాలుగైదు ఎండుమిరపకాయ ముక్కలు, కొంచెం కరివేపాకు, అట్లనే పావు చెంచాడు పసుపు వేసుకొని తక్కువ మంట మీదనే ఈ పోపును నూనెలో వేంపుకోవాలి. ఇక పోపు మంచిగా వేగినాక ఈ పోపును మన పాలకూర పప్పులా వేసుకోవాలి. వేసుకొని అన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇంతే. చూసిరు కదా మనకు పాలకూర పప్పు ఎంత మంచిగా అలకగా మంచి రుచికరంగా తయారైందో. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఇట్లా పాలకూర పప్పు తయారు చేసుకొని చూడుర్రి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుడైతే మర్చిపోకుర్రి.